సబ్ ఏరియా కార్మికుల ఐక్యత, AITUC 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 AITUC. Secunderabad sub ఏరియాలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ప్రతి నెల జీతాలు 10వ తేదీలోపు ఇవ్వాలని రూలు, నియమం, నిబంధన ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల జీతాలు ఇవ్వకుండా ఈ నెల ఇవాళ 17వ తేదీ అయినా కూడా ఇప్పటి వరకు కూడా జీతాలు ఇవ్వట్లేదు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు, అదేవిధంగా సబ్ ఏరియా అధికారులు, కాంట్రాక్టర్లు వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని సికింద్రాబాద్ సబ్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు వెంటనే చెల్లించడానికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే కార్మికులకు, అందరి కార్మికులకు తక్కువ తక్కువ జీతాలు ఇస్తూ ఉన్నారు. రెండోది, ఆ పిఎఫ్ సరిగా కట్టట్లేదు, పిఎఫ్ కూడా ప్రతి నెల కట్టట్లేదు, ఈఎస్ఐ కట్టట్లేదు. ఈఎస్ఐ కట్టిన ఈఎస్ఐకి సంబంధించినటువంటి వాళ్ళకి ఈ పైచాలను ఫాములు కూడా ఇవ్వట్లేదు. కాబట్టి అధికారులు, కంటోన్మెంట్ అధికారులు చర్యలు తీసుకొని కార్మికులకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలి. జీతాలు ప్రతి నెలా సక్రమంగా వచ్చేటట్టు తగు చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.